శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమో నమో గురురూపాయ జగన్నాథాయ నమో నమః. నమోస్తుతే శివరూపాయ కేశవాయ నమో నమః. కేశవాయ నమో నమః. ఇద్దరి తల్లుల ఒడిలో ముద్దుగా పెరిగితివయ్యా, ఏ పనికైనా నిన్నే ముందుగా కొలిచెదమయ్యా. రామోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి గజముఖవదనా దేవా పావన చరితుడవయ్యా, పశుపతి నందన రావా పార్వతి పుత్రుడవయ్యా. తలచితినయ్యా అపశృతి అందది లేక ముందుకు నడుపుము తండ్రి. రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా.
జై బలో గణపతి మహారాజ్ కి.
పద్మావతిని పరిణయమాడి కళ్యాణమూర్తివి అయినావు. కలియుగమందున మూర్తి కమనీయ రూప ఇంటింట నీవే ఇలవేల్పువయ్యా, ఆపదలు తొలగింపరావయ్యా. ఏడు కొండల పైన నీవు నిండుగా కొలువై ఉన్నావురా. తిరుమల కొండకు వచ్చాము దేవా, పండితుడైనా పామరుడైనా నీ పద సేవకు ఒకటేనురా. రారాజైనా నిరుపేదైనా భక్తితో పిలచిన పలికేవు. భక్తి అనే నావను బట్టి ఉన్నాము దేవా కరుణించరా. జ్ఞానమనే చెట్టును వేసి భవసాగరమును దాటించరా.
తల్లికి వర్ణించి చెప్పాడు. చాలా బాగుంటుందమ్మా అమ్మాయి, అమ్మాయిని నేను పెళ్ళాడతానని చెప్పి తల్లికి చెప్పాడు. ఆ తల్లి అంటుంది, అమ్మో రాజులతోటయ్యా బియ్యం అందటం, సిరి సంపదలు లేని వారము ఏమన్నా తోలనాడతారేమో అని సందేహం వెలిబుచ్చింది. అందుకని పద్మావతి పూర్వజన్మ వృత్తాంతమంతా కూడా చెప్పుకొస్తున్నాడమ్మా. రామావతారంలో రావణాసురుడు సీతాదేవిని చెరపట్టినప్పుడు రామచంద్ర ప్రభు అగ్ని పరీక్ష పెట్టాడు సీతామాతకి. ఆ అగ్ని పరీక్షలో సీతామాతకి బదులుగా వేదవతిని పంపించాడు అగ్నిదేవుడు. ఆ వేదవతిని పెళ్లాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. ఆ శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చాను. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. కృష్ణావతారం వచ్చేటప్పటికి కృష్ణుడికి యశోదమాత ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది యశోదమాత. కృష్ణ పరమాత్మ 8 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, 8 పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేమిటి అని వాపోయేటప్పటికి ఆమె, నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసునిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకులామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడెప్పుడో అభయం ఇచ్చాను. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా నారాయణపురం వెళ్ళి ఆకాశరాజు ధరణీదేవి దంపతుల్ని పెళ్లికి ఒప్పించి, పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకున్నాడు. మరలా తను మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో, ఆకాశరాజు ధరణీదేవి దంపతులను పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషం వేసుకుని వస్తున్నాడు. ఎరుకు చెప్పి ఒప్పించాలి.
వకుళమాతను సాగనంపి
వ్యాధి అనుకుంటున్నారు, వైద్యులకు కూడా చూపించారు, ఏమీ ప్రయోజనం కనబడలా. ఎక్కడో ఎరుకల సాని కేక వినిపిస్తుంది. ఏమైనా ఎరుకు చెప్పించుకుంటే ఉన్న విషయాలు తెలుస్తూ ఉంటాయి.
ఎరుకోయమ్మ ఎరుక, ఎరుక చెబుతామె తల్లి ఎరుక జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెబుతానే తల్లి.
అమ్మా చక్కగా చేస్తావా తల్లి? ఏమ్మా విన్నారా? జరిగింది, జరిగిపోయింది, జరగబోయేది, జరుగుతా ఉన్నది మొత్తం చెబుతుందట. మరి మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజార్కి వెళ్ళొద్దో, పక్క ఊరికి వెళ్ళిపోద్దో. రామ్మారా రా, మంచి గిరాకీ తగిలిందిరా.
అలాగే అమ్మా పాప పద్మావతి పిలుచుకుంటుందమ్మా రామ్మ అని.
రా మరి.
అలాగే తల్లి.
మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు. పలుకోయమ్మ పలుకు. ఎంత చక్కని నారాయణకు పోకతో కొని పోసినారు. రైకంత చక్కని నారాయణకు రత్నాలు స్థాపించినారు. గొప్పంత చక్కని నారాయణకు గొప్పతో గోచంలు కొని పోసినారు. తూర్పు రాజునకు ఎరుకనే పెరుకనే చెప్పితే ఉల్లి అల్లా చీర వారిచ్చినారు. దక్షిణపు రాజునకు ఎరుకనే చెప్పితే ఈ బౌద్ధ కమ్మలు వారిచ్చినారు.
జీవితాలు నిండు నూరేళ్లుండే జీవితం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మీ ఆడపిల్లని ఇచ్చేసేయండి అంటే మనం ఎలా ఇస్తాము? మనకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి, తెలుసుకుందాము. ముందుగా పెళ్లి మాటలు పలకడానికి వచ్చిన వకులామాతకి నమస్కారాలు తెలుపుకుంటూ, అమ్మా మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏమి ఆస్తిపాస్తులున్నవి? మా పద్మావతీదేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుచున్నాము, మీరు మరోలా భావించద్దమ్మా.
మా ఇంటికి వస్తే ఇంకా గారాబంగా ఉంటుందమ్మా, మీరేమి చింతించాల్సిన పని లేదు. మా శ్రీనివాసుడే నలుపు కాదమ్మా, చక్కగా నీలమేఘశ్యాముడు, 3 లోకాల నేలే శ్రీమన్నారాయణమూర్తి, 14 లోకాల నేలే అనంత పద్మనాభుడు. 1000 నామాలు కలవాడమ్మా. ఎవరికైనా ఉన్నాయమ్మా 1000 నామాలు? 1000 నామాలు. రామాన్న బ్రాల కృష్ణ మాధవ కేశవ జనార్దన జగన్నాథ, ఇన్ని పేర్లలో ఏ ఒక్క నామైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఎట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా 14 లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా ఇలాంటి దివ్య పురుషుడు మటుకు దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా
కొద్దిగా
అమ్మా? ఎవరు మాట్లాడకుండా రండి అమ్మా.
ఒక్క నిమిషం అయ్యా.
తెలుపాలు స్థలాలు మాకేం అక్కర్లేదమ్మా. మీ అమ్మాయికి చక్కగా 7 వారాలు నగలు పెట్టుకోండి, పుట్టింటిసారి ఘనంగా పెట్టుకోండి, అత్తవారింటికి పంపించుకోండి.
అమ్మ ఏం వద్దు వద్దు అంటూనే మరి 7 వారాలు నగలు అడుగుతున్నారు.
మాకైనా వద్దమ్మా, మీ అమ్మాయికే పెట్టుకోండి.
మరి మా అమ్మాయికే పెడతామమ్మా, మరి మా అమ్మాయికి మీరేం పెడతారమ్మా?
మేము పెట్టుకుంటామమ్మా, చక్కగా సరిపడా నెలకి సరిపడా పెట్టుకుంటాము.
వదిన పెద్ద పళ్ళు ఎదర హాల్లో కానీ మంచివిడు అందులో పెట్టు.
రోజుకొక నగ మార్చుకునేట్టుగా నెలకి సరిపడా పెట్టు.
తాయారుని ద్వితీయపుత్రిక పద్మావతీ దేవిని శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు. సకల దేవతా సమేతముగా
కలడను వారికి తలనే కలడు, లేడను వారికి లేనే లేడు. జయము జయము మనకు రాముని దయయుండే వరకు.
రత్నపీఠము ఒకటి వేసి శ్రీనివాసుని కూర్చోబెట్టి వకుళమాత ఆనందముతో సుగంధ తైలము రాసి
కర్ర ఉంది కర్ర కర్ర కర్ర.
దినుసులు అన్ని కలిపిన పిండితో చదువుల తల్లి నలుగు పెట్టి మెత్తని గుడ్డతో శిరమును తుడిచి పట్టు బట్టలు కట్టబెట్టి.
అమ్మ ఆకాశరాజు ధరణీదేవి దంపతులు అంగరంగ వైభోగంగా నృత్య గీతాలతో, కోలాటాలతో, భజన భజంత్రులతో అమ్మా.
పట్టుకో పట్టుకో, తీయలేదుగా. తీసి అన్ని ఎక్కడ అందరూ అడ్డం వస్తుంటే ఉండయ్యా.
నారాయణపురమే గిన్నెల కింద కొంచెం అది రెండు కనబడతాయి. ఏడుకొండలవాడ వెంకటరమణ. ఆడపిల్లలకి లాంఛనాలు ఇవ్వండి, పక్కకు పెట్టేసుకొని. నెంబర్.
పైన బరిగట్టి చక్కని పూలతో అలంకరించి
జగడపు జనముల కాజరా తురుముల ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపెమున, మల్లలు తురుముల ముడిచిన బరువున మల్లపు సరసపు మురిపెమున, జల్లున పుప్పొడి సారగపతి చల్లేరదివలు జాజరా జగడపు
మొత్తం తీయొద్దు అంటారు, మళ్ళీ ఏమో కొంచెం అలా కొంచెమే తీశారు.
జగడపు జనముల జాజరా కుచములపై పై కడు సింగారపు నెరవడి గంధవుడి, హారపు కుచములపై పై కడు సింగారపు నెరవడి గంధవడి,
జగడపు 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 కనవుల జాజర సగినల మందపు జాజర జగడపు కనవుల జాజర ఇంకపు తోటలు పెనగుడి చెమటల పంకపు తోట.
అటుకు నుంచో, అటుకు నుంచో.
పుణ్యకార్యములకు శుభకార్యములకు మా ఇంటికి విచ్చేసి మేము పెట్టు విందు భోజనం ఆరగించి పసుపు కుంకుమలు స్వీకరించి ఆనందముగా సంతోషముగా మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా
మా ఇంటికి వస్తూ పోతూ ఉండవలసిందిగా మనస వాచ కర్మణ
మనస వాచ కర్మణ శ్రీనివాస పదసాక్షిగా కోరుకొనుచు తోటి బిడ్డ పాపలతోటి సిరి సంపదలతోటి ధన ధాన్యములతోటి నిండు నూరేళ్లు వేయి వేయేళ్ళు
శ్రీనివాసుల పదసాక్షి పాడి పంటలతోటి బిడ్డ పాపలతోటి సిరి సంపదలతోటి ధనధాన్యములతోటి నిండు నూరేళ్లు వేయి వేయి.
తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని, తెల్ల తెల్లని నామాలు పెట్టుకొని భక్తుల మదిలో నిలచితివయ్యా, భక్తుల మదిలో నిలచితివయ్యా.
ఏంటి చెంపేస్తుంది గౌరీ? అంటే.
కందము నల్లన కనుగొడ్లెర్రన మెరుపుల శిరమున శివము నాగన్నా దిగు దిగు దిగరా నాగన్నా, నాగన్నా దిగరా సుందర నాగన్నా.
శ్రీ విష్ణువుకు నీవు శేషపాన్పువైనావు.
వరగంటనికి నీవు.